హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన కలెక్షన్లో కలంక కలంకారీ శారీస్ చూపిస్తున్నానండి. అవి ఏంటో చూద్దాం. మన దగ్గర కలంకారీ శారీస్ అన్నీ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి. ఒకసారి అన్ని టోటల్ శారీస్ అన్నీ చెక్ చేద్దాం. ఇది వచ్చేసి టోటల్ ఇది వచ్చేసి మనకి శారీ పార్ట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మనకి డయ్యర్స్ నుంచే వస్తాయి. చాలా రీజనబుల్ శారీస్ అండి, బడ్జెట్ రేంజ్ శారీస్. మీరు పెట్టిన కాస్ట్కి తగ్గట్టు వస్తాయండి ఈ శారీస్. చూడండి, ఈ శారీస్ మనకి different styles of village girls తో పేరప్ చేశాడు శారీ మొత్తం. చూడండి, మనకి different types of village girls, మనకు ఒక బుల్లక్ కార్ట్, దానికి ఒక వీల్స్ కానీ, అందులో ఒక లేడీ కానీ, గంప కానీ, ఫ్లవర్స్ కానీ, చిన్న చిన్ని బుటీస్ కానీ చాలా బాగుంటుందండి శారీ అయితే. మనం ఒక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. టోటల్ ఉన్న శారీస్ అన్ని ఓపెన్ చేసి నీట్గా చూపిస్తాను, చక్కగా మంచిగా చూడండి. So this is the sari. Pair up చేసినందుకు అనుకోవాలండి. ఇప్పుడు మనకున్న క్లైమేట్కి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ టైం పడుతుంది అనమాట శారీకి. ఒక్కసారి శారీ స్టెప్స్ పెడతాను చూడండి. సో ఇది మనకి స్టెప్స్ పార్ట్ పెడితే ఇలా వస్తుంది అనమాట శారీ. ఇంకొక శారీ చూద్దాం. ఈ శారీ అంతా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గర్ల్స్ తోనే వస్తుంది. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఇంకొక కలంకారీ శారీ అనమాట. ప్రజెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ అనమాట ఈ కలంకారీ శారీస్. ఇది ఇందాక శారీ వచ్చేసి మనకి different types of village girls తో పేరప్ చేశాడు కాబట్టి దీనికి జెంట్స్ పార్ట్ తో పేరప్ చేస్తాడు అనమాట. దానికి సంబంధించిన క్రోన్స్ కానీ, పంచలు కానీ, డ్రమ్స్ కానీ, తంబూరా కానీ, కింద లీవ్స్ కానీ, ప్లస్ మనకి ఈ శారీకి వచ్చేసరికి లోటస్ అనమాట. రెడ్ గోల్డ్ తో పేరప్ చేస్తాడు లోటస్ అనేది. టోటల్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ, ఎవరు మిస్ చేసుకోకొద్దండి. బడ్జెట్ రేంజ్ శారీస్ అనమాట. శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. This is the sari part అనమాట. ఓకే చూడండి, అసలు వ్యూవింగ్ చేసినందుకు అనుకోవచ్చండి. బడ్జెట్ రేంజ్లో కూడా ఇంత మంచిగా బార్డర్ వచ్చేసి మనకి ఎంత చక్కగా అసలు ఫినిషింగ్ అనేది చేశారో. మనకి వ్యూవర్స్ నుంచి వస్తాయి కాబట్టి, డయ్యర్స్ నుంచి వస్తాయి కాబట్టి, మీకు ఏదన్నా ఈ కలర్ కాకుండా వేరే కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఆ కలర్ మీద మీకు మంచిగా చేసిస్తారు. స్టెప్స్ పార్ట్ కూడా చూద్దాము. సో మీరు మంచిగా స్టెప్స్ పెట్టుకొని మంచిగా శారీ డ్రేప్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. బట్ నాకైతే కరెక్ట్గా రాదు స్టెప్స్ పార్ట్ పెట్టడం.
సో ఇది చక్కగా మంచిగా చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకొని మీరు మంచిగా డ్రేప్ చేసుకుంటే శారీ బాగుంటుంది. చూసారా, అసలు మనకి జెంట్స్ పార్ట్ కానీ, ఆ మీసాలు కానీ, పైన ఈ చిన్న చిన్న డిజైన్స్ కానీ, మనకి ఇక్కడ చిన్న చిన్న రౌండ్స్ బ్లాక్తో కానీ, తంబూరా కానీ అసలు చాలా బాగుంటుందండి. చైన్స్ పార్ట్ కూడా, జ్యువెలరీ కూడా ఎంత చక్కగా మేడ్ చేశాడో చూడండి. మనకి ఈ డ్రమ్ చూడండి, ఈ తంబూరా చూడండి ఎంత బాగా చేశారో. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి లెగ్స్ పార్ట్కి వచ్చేసరికి కూడా మనకి కడియాలు అంటారు కదండి, కడియాలు కానీ పట్టీలు కానీ అసలు చాలా బాగా చేశారు. సో ఈ ఈ టూ శారీస్ మనకి గర్ల్స్తో బాయ్స్తో పేరప్ చేశాడు అనమాట శారీస్. ఇంకొక శారీ వచ్చేసరికి మనకి ఫ్లవర్ పార్ట్తో పేరప్ చేశాడు చూడండి. బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, పైన పార్ట్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ శారీ అంతా మనకి లోటస్తో పేరప్ చేశాడు. శారీ అంతా చిన్న చిన్న బుట్టీస్ అనమాట. బ్లూ కలర్తో బ్లూ కలర్తో బ్లాక్ కలర్ ఫినిషింగ్తో చిన్న చిన్న బుట్టీస్ లోటస్ స్టెమ్స్తో పేరప్ చేశాడు. సో ఇందాక వచ్చేసి మనకి గర్ల్స్ బాయ్స్, ఇది వచ్చేసి ఫ్లవర్ పార్ట్ అనమాట. Red pink and red border. మనకి బిగ్ బార్డర్ అనేది ఫ్యాషన్ ప్రెసెంట్. మనకి బిగ్ బార్డర్లో గోల్డ్ కలర్ జెరీ వ్యూవింగ్తో చేశాడనమాట శారీ కూడా. ఇంకా స్టెప్స్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి కలెక్షన్. అలాగే మీకు ఏదైనా డిజైన్ నచ్చి వేరే శారీ మీద చేసి మన్నా చేసిస్తారండి శారీ డైయింగ్ అనేది, బట్ టైం అయితే పడుతుంది. ఇదైతే మనకి ఇండియా మొత్తం ఈరోజు ఫెస్టివల్ ఆఫర్స్ కాబట్టి మేము ఫ్రీ షిప్పింగ్ అనేది అలాట్ చేస్తున్నాము. మాది గుంటూరు నా సెంటర్లో ఉంది మా హౌస్. గుంటూరులో ఉంటే మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా మెసేజ్ చేసుకోండి. ఫెస్టివల్ ఆఫర్స్ కాబట్టి చక్కగా మంచిగా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి బుక్ చేసుకోండి. ఇండియాలో అయినా సరే టోటల్ ఈ రోజు వరకే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ వస్తుంది, బార్డర్ పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది. మ్యాంగోస్తో ఫ్లవర్తో గోల్డ్ కలర్ జరీతో పేరప్ చేశాడు శారీ అంతా. చూసారా, this is the sari అనమాట. ఇంకొక కలర్ ఉందండి దీంట్లో. అలాగే మీకు ఈ శారీస్లో వేరే కలర్ ఆప్షన్ కావాలన్నా మన దగ్గర డయ్యర్స్ అనేది చేసిస్తారండి. ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ రెడ్ అనమాట sari. Lotus blue colour black colour same design అండి. ఆ శారీకి ఈ శారీకి పెద్ద వేరియేషన్ లేదు, కలర్ పార్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది. గోల్డ్ కలర్ జరీ అనేది బార్డర్తో పేరప్ చేశాడు కాబట్టి శారీస్ అయితే చాలా బాగుంటాయి.
అలాగే మీకు ఏదైనా డిజైన్ ఇంట్రెస్ట్ ఉన్నా సరే, వేరే కలర్ మీద వేరే డిజైన్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఆ శారీస్ కూడా మేము మీకు చేసిస్తానండి. ఇవైతే హ్యాండ్ స్టాక్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. అలాగే మన దగ్గర వడ్రాణాలు, వంకీలు కూడా తయారీ వాళ్ళ దగ్గర నుంచే వస్తాయండి. ఆల్రెడీ ఒక వీడియో మీకు చేసి పెట్టాను, ఎలా ఉంటాయి ఐటమ్స్ అనేది కూడా మీకు అంటూ ఒక ఐడియా వచ్చి ఉంటుంది. కాబట్టి మీకు కావాలంటే, మీకు ఏదైనా మోడల్ వడ్రాణం కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి, ఫోటో పెట్టండి. సో ఆ వడ్రాణం అనేది మీకు మేకింగ్ చేసిస్తారు. ఇదండి శారీ మనకి. ఇదండి శారీ. ఇక్కడ వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు thank you so much అండి. బాయ్.